అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన ప్రత్యంగిరాదేవి అథర్వణ రుక్కులు చెప్పుకుంటున్నాము. ఈ అథర్వణ రుక్కులు మొత్తం అరవై. ఈ అరవైలో మనం ముప్పై రుక్కులు వరకు మన వీడియోస్లో చెప్పుకున్నాము. ఒకటి నుండి పది వరకు, పదకొండు నుండి ఇరవై వరకు, ఇరవై నుండి ముప్పై వరకు మూడు భాగాలుగా మన ఛానల్లో పెట్టడం జరిగింది. కావున అందరూ కూడా ఆ మూడు భాగాలు చూసి ఈ భాగంలోకి రండి. తర్వాత భాగంలో నలభై ఒకటి నుంచి యాభై వరకు, యాభై ఒకటి నుంచి అరవై వరకు రావడం జరుగుతుంది. ఈ ప్రత్యంగిరాదేవి రుక్కులు మనం ఎందుకు చేయాలి, అవసరం ఏమిటి అనేవన్నీ కూడా మొదటి భాగంలో చెప్పడం జరిగింది. కావున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించండి, సాధన చేయండి, ఫలితాన్ని పొందండి. అవకాశం వచ్చినప్పుడు మాత్రమే సద్వినియోగం చేసుకోవాలి. అది ఎప్పుడైనా సరే మళ్ళీ మళ్ళీ రావడం కష్టం. చిన్నదైనా పెద్దదైనా అందిపుచ్చుకోవడంలో ఉంటుంది. అందిపుచ్చుకొని ఆనందంగా భక్తి నమ్మకంతో చేయండి, జయం మనకు కలుగుతుంది. ఇక పదండి, ముప్పై ఒకటి నుండి నలభై వరకు రుక్కులు చెప్పుకుందాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రుతాయత ప్రహితాసి మాం येనాభియథాయతః తతస్తథా త్వానుదతు యోయమంతర్మయి స్థితః. ఎక్కడ నుండి ఏ విధముగా ఎవని చేత శత్రుత్వముతో నా పైకి పంపబడినావో నా హృదయాంతరాలమునందు వర్తించడి పరమాత్మ నిన్ను ఉత్పాదించిన వాని మీదకు అక్కడకు అటులే ప్రేరేపించునుగాక. ఏవం త్వం నికృతాస్మాభిః బ్రహ్మణా దేవి సర్వసః యథైవమాస్వితో గత్వా పాపధీ నేవ నోజహి. మేము చేసిన జపతపశక్తి చేత తిరస్కరించబడి మా నుండి మా స్థలము నుండి పొమ్ము. ఇక్కడ నుండి వేగుముగా పోయి మా యందు పాపబుద్ధులైన వారిని అక్కడనే చంపుము. యథా విద్యుద్ధతో వృక్షః ఆమూలా ధనుశిష్యతి ఏవ స ప్రతిశిష్యతు యో మే పాపం చికీర్షతి. పిడుగుపడిన చెట్టు మొదలు నుండి ఎటుల మాడిపోవునో అటులే నాకు పాపము చేయగోరువాడు మాడిపోవునుగాక.
యథా ప్రతిశుకో భూత్వా తమేవ ప్రతిధావతి పాపం తమేవ ధావతు ద్వేష్టారం ప్రతిగచ్చతు. లోకములో రాజక్రీడనార్థము శుకాది పక్షులను మాలిమి చేసి శిక్షణ ఇచ్చి ఇతర శుకములను పట్టి తెచ్చుటకు పంపెదరు. అవి అటులే వెళ్ళి తమ జాతివానినే ఆక్రమించి పట్టి తెచ్చెను. ఆ విధముగానే నా శత్రువు చేత నాపై చేయబడిన ప్రయోగము నన్ను ద్వేషించిన వాని మీదకే పోవునుగాక. యో నిశ్వో అరుణో యశ్చ యో హి నిష్ఠ్వో జిఘాంసతి దేవాస్తం సర్వే ధూర్వంతు బ్రహ్మవర్మ మమాంతరం. ఏ దరిద్రుడు, ఖలుడు, చండాలుడు నన్ను చంపుటకు కోరుచున్నాడో వానిని సర్వదేవతలు హింసింతురుగాక. నా హృదయములలోని బ్రహ్మమే నాకు రక్షాకవచము. ఉత్వా మదంతు స్తోమాః కృణుష్వరాధో అద్రివః అవబ్రహ్మద్విషో జహి. బ్రహ్మ, నిన్ను మా యజ్ఞములు సంతోషపెట్టునుగాక. భాసురుడువై మా కోరికలను తీర్పుము, మమ్ము రక్షింపుము, మా శత్రువులను నాశనము చేయుము. యో మే కరోతి ప్రద్వారే యోగారే యో నివేశనే యో మే కేశనఖే కుర్యాదంజనే దంతధావనే. శత్రువులపై ప్రయోగము చేయువారు వారు తొక్కిన మట్టిని, ఇంటిలోని వస్తువును, ఆ వ్యక్తి యొక్క జుట్టు, గోళ్ళు, ధరించే కాటుక, పండ్లు తోమిన పుల్లలు మొదలైన వానిని సంపాదించి పుత్తలీ ప్రయోగాదులు చేయుదురు. అంతేగాక ప్రయోగ వస్తువులను శత్రువు ఇంటిలో ద్వారము క్రింద లేక పైన నివసించు గదిలో పెట్టుదురు. అట్టి వాని వలన నాకు అపకారము జరగకుండుగాక. ప్రతిశర ప్రతిధావ కుమారీవ పితృగృహాన్ మూర్ధానమేషాం స్ఫోటయ పదమేషాం కులే కృధి. కుమార్తె తండ్రి ఇంటికి ఎటులు వెళ్ళునో ఓ కృత్య, నీవటులే నిన్ను పంపిన వాని మీదకు పరిగెత్తుకుంటూ వెళ్ళుము. వాని తల పగలగొట్టుము, వాని కాళ్ళు విరగకొట్టుము, వాని స్థానము నాశనము చేయుము. ఏ దృహ్యుర్రుజవే మహ్య మగ్నే కదాధియో దుర్మదా అస్మనా సహ ఆబధ్యైతాం ఛోచ్చిషా వింధ్యతం తూన్ వైవస్వతస్య సదనం నయస్వ.
ఏ ద్రోహులు దుర్మద బుద్ధితో నా ప్రాణములు తీయటకు ఆలోచించుచున్నారో, ప్రయోగములు చేయుచున్నారో వారిని త్రాళ్ళతో కట్టివేసి మంట పెట్టి కాల్చి యముని ఇంటికి నడుపుము. యో నోరయిం దుశ్చరితాసో అగ్నే జుహుర్మర్తాసో అనృతం వదంతః తేషాం వపూం శర్చిషా జాతవేదః శుష్కం ను వృక్షమభిసందహస్వ. మమ్ము మా సంపదలను నాశనము చేయుటకు అబద్ధములాడు ఏ దుశ్చరిత్రులు హోమము చేయుచున్నారో ఓ అగ్ని, వారి శరీరములను మంటపెట్టి ఎండిన చెట్టు వలె తగలబెట్టుము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.